ఈరోజు నేను చేసినట్లు ఈజీగా క్యారెట్ హల్వా ఇంట్లోనే చేసుకుని వావ్ అంటారు, అంత రుచిగా ఉంటుంది. పర్ఫెక్ట్గా క్యారెట్ హల్వా చేయాలంటే ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియో చూసేయండి. క్యారెట్ హల్వా ఎంత రుచిగా, జ్యూసీగా, టేస్టీగా ఉంటుంది. ఒకసారి స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ వీడియో వీడియో ఫుల్ చూసి మీరు ఒకసారి ట్రై చేయండి.
హలో అందరికీ, ఈరోజు వచ్చి క్యారెట్ క్యారెట్తో హల్వా చేస్తాను. ఇలా క్యారెట్ తీసుకొని దీన్ని పీల్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా పెద్దగా తురుముకోవాలండి. పెద్దగా తురుముకుంటేనే క్యారెట్ హల్వా టేస్టీగా ఉంటుంది. చిన్న సైజ్ చిన్న వాటితో అయితే అంతా రవ్వలు రవ్వలుగా అయిపోతుంది కాబట్టి ఇలా పెద్ద సైడ్ ఉన్న పీలర్ దగ్గరనే ఇలా తురుముకోవాలి. ఇలా అంతా తురుముకున్న తర్వాత ఇలా మొత్తం తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి మందపాటి గిన్నెని స్టవ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను. ఇలా తురుముకోవడం వల్ల మనకి హల్వా తిన్న టేస్ట్ ఫీలింగ్ వస్తుంది. తప్పకుండా ఈ పెద్ద సైడు ఉన్న వీటితోటే ఇలా గీరుకొని హల్వాకి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత అందులో ఒక one and half table spoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఇలా ముందు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేడైంది కదా, ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా అన్నీ ఇందులోనే వేసేద్దాం, ఫ్రై అయిపోతాయి. ఇందులోనే కచ్చా పచ్చాగా ఇలా బాదాన్ని నలగొట్టి పెట్టుకుందాం. మీ ఇష్టం, అలాగే వేసుకున్నా ఓకే. ఇలా వేస్తే కొద్దిగా ఫ్లేవర్ చేంజ్ అవుతుంది కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. ఇలా ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే డ్రై ఫ్రూట్స్ పచ్చివాసన లేకుండా ఉంటాయి.
మీకు నచ్చితే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. కిస్మిస్ వేసుకుంటే కొద్దిగా పుల్ల పుల్లగా స్వీట్ స్వీట్గా ఉంటుంది కదా, నాకు అంతగా ఇష్టం అనిపించదు, అందుకనే కిస్మిస్ వేయలేదు. మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయింది. వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి మళ్ళీ వేడైన తర్వాత ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఇందులో వేసి పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అయితే క్యారెట్లోని కొంతమంది వాటర్ పిండి ఫ్రై చేసుకుంటారంట, అలా అవసరం లేదు. మనం ఇలాగే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి అన్ని అందులో ఉండే ప్రోటీన్, విటమిన్స్ అన్నీ కూరగాయలలో ఉండేటి క్యారెట్లో ఎక్కువ ఉంటాయి కదా, మనకు కూడా అందుతాయి. వాటర్ అస్సలు తీయకూడదు. అంతా వేసుకొని పచ్చిన పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా మాడిపోకుండా మంచిగా కలుపుకోవాలి. చిన్న మంట మీద చాలాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. గాబరా గాబరాగా అయిపోయింది అని పెద్ద మంట పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల అంతా పచ్చి వాసన వచ్చి అసలు మళ్ళీ హల్వా అంటే అమ్మో అనేంత పరిస్థితి వస్తుంది. సో సో అయితే మెల్లగా నిదానంగా చిన్న మంట పెట్టుకొని ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టైం పడుతుంది, బట్ టేస్ట్ రావాలి అంటే కాస్త ఓపిక పట్టాలి. ఇలా కలుపుతూ నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిందంతా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కాచి చల్లార్చుకున్న పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ పా పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని అంతా పాలల్లో ఇంకా క్యారెట్ బాగా ఉడికిపోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మంచిగా ఉడకనివ్వాలి. ఇంకా ఇంకొక టెన్ మినిట్స్ పాలల్లోనే క్యారెట్ అంతా బాగా ఉడకాలండి. ఇది పూర్తిగా ఉడికిన తర్వాతనే షుగర్ యాడ్ చేయాలి, అంతవరకు షుగర్ని యాడ్ చేయొద్దు. అలా మొత్తం పాలల్లో ఉడికిన తర్వాత షుగర్ యాడ్ చేస్తే ఏంటంటే ఆ స్వీట్నెస్ అంతా క్యారెట్కి పాలకి పడుతుంది. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ బాగుంటుంది, చిక్కదనం కూడా వస్తుంది. లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ వేసుకుంటే స్వీట్ షాప్లో ఉన్న టేస్ట్ వస్తుంది. అందుకనే ఇది కూడా ఇందులో కలిసిపోయే లాగా కలుపుకోవాలి. కలర్ కాస్త చేంజ్ అయింది కదా, అంటే హోటల్లో స్వీట్ షాప్లో అయితే ఫుడ్ కలర్ వేస్తారు, దానికోసం రెడ్గా కనబడుతుంది. సో మనం ఇంట్లో చేసుకుంటే ఫుడ్ కలర్ వేసుకోవద్దు, హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇలాగే తినాలి, ఇలాగే తింటే ఆరోగ్యం. సో నేనైతే ఫుడ్ కలర్ వేయట్లేదు, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఆప్షనల్ అది. వేసుకోకపోవడమే బెటర్. ఇంకొద్దిసేపు ఉడకనిద్దాం పాలల్లోనే ఇది క్యారెట్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఉడికిపోయింది. నేను హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకుంటున్నాను. అంటే మీ ఇష్టము, మ్యాక్సిమం హాఫ్ కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ ఎనఫ్, బట్ నేను కొద్దిగా ఎక్కువ వేసాను, ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్కువ వేసాను. షుగర్ తినే వాళ్ళని బట్టి వేసుకోవచ్చు. మామూలుగా అయితే కొలతల్లో హాఫ్ కేజీ, పావు కేజీకి ఫిఫ్టీ గ్రామ్స్ అలా క్వాంటిటీని బట్టి మనం వేసుకుంటే సరిపోతుంది. కేజీకి two hundred grams enough, two fifty grams two fifty grams కంటే ఎక్కువైతే మాత్రం స్వీట్ ఎక్కువ అయిపోతుంది, నోట్లో పెట్టుకోరాకుండా అవుతుంది, ఓవర్ స్వీట్ అవుతుంది. అలా తినే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. ఇలా షుగర్ అంతా కరిగే వరకు మొత్తం కలుపుకొని పెట్టుకోవాలి. అప్పుడు షుగర్ కలిగి కరిగిపోయిన తర్వాత ఇంకాస్త దగ్గరికి వస్తుంది, చిక్కబడుతుంది కదా, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా అర్థమవుతుంది మనకి, అయిపోయింది, మంచి టేస్ట్ వస్తుంది, స్వీట్ టేస్ట్ బాగా వస్తుంది అనేది తెలిసిపోతుంది. ఇంకొక టెన్ మినిట్స్ అలాగే షుగర్ అంతా కరిగేంత వరకు కలుపుకొని ఉంచుకుందాం.
ఇప్పుడు ఇందులోనే నేను ఇంట్లో చేసి పెట్టుకున్న కోవాని ఇందులో వేద్దాము. ఇది స్వీట్ షాప్లోది కాదు, నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ఆ కోవా రెసిపీ కూడా మీకు అప్లోడ్ చేసా చేస్తాను, ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కోవా ఇందులో వేస్తే సరిపోతుంది. అది స్వీటే కదా. ఇగో ఈ కోవా కూడా అంత ఇందులో కలవాలి. దగ్గరికి వచ్చింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా కొద్దిగా చల్లారిన తర్వాత చిక్కబడుతుంది, గట్టిగా అవుతుంది కాబట్టి ఇంకా అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవాలి. టేస్టీ టేస్టీ క్యారెట్ హల్వా అయితే రెడీ అయింది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చేయండి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే, కాలేజీ నుంచి రా రాగానే, ఆఫీస్ నుంచి రాగానే ఇలా ఒక్కసారి పెడితే స్వీట్స్ ఇష్టం ఉన్న వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్, thank you.